కశ్మీర్లో పహల్గాం ఉగ్రవాద దాడిలో అమరులైన ఇరవై ఆరు మంది పర్యాటకులకు సంతాపం తెలియజేస్తూ ఒక పద్యం. రచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, తెనాలి. పర్యాటకులపైన పగతోడ ముష్కరుల్ ఉరుకుచూ జరిపిరి ఉగ్రదాడి, ఇరువది ఆర్గురన్ హింసతో బలిగొన మదికి విదారకమైన దాడి. అత్యంత హేయంబు అతి నీచ కృత్యంబు అందరమ్ము కలసి అణచవలయు. వికృత చేష్టలపైన విక్రమించగరండు కశ్మీరు మనదంచు కదలిరండు. సతము పోరాటమున్ సల్పసాగిరండు మహన పహల్గాము మృతులకై స్మరణగొనుడు. భూతల స్వర్గమైనట్టి పుణ్యభూమి నరకమవక ముందే లేచి నడచిరండు.